అద్దాల మేడలు కాదు ప్రజల జీవితాలలో గుణాత్మక మార్పు రావాలి దానికి రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం సమపాలలో జరగాలి తెలంగాణ తెలంగాణను ప్రపంచానికి ముఖద్వారంగా మార్చాలి తెలంగాణ బ్రాండును విశ్వ వేదికపై సగర్వంగా చాటాలి అందుకే ఇటీవలే మన రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం నేను సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కలిసి అమెరికాలో పర్యటించాం అంతర్జాతీయ దిగ్గజ సంస్థల అధినేతలు ప్రతినిధులతో భేటీ అయ్యాం తెలంగాణ పెట్టుబడులను అవకాశాలను వివరించాం ఫ్యూచర్ స్టేట్ గా తెలంగాణను వారికి పరిచయం చేశాం బేగరి కంచవద్ద శంకుస్థాపన చేసుకున్న ఫోర్త్ సిటీ మూసి రివర్ ఫ్రంట్ రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం అంతర్జాతీయ మౌలిక సదుపాయాలు మెట్రో విస్తరణ తదితర ఆలోచనలు వారితో పంచుకున్నాం జనవరిలో దావోస్ పర్యటన సందర్భంగా నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలను మా ప్రభుత్వం కుదుర్చుకున్నది ఇది పెట్టుబడుల ఆకర్షణలో ఒక రికార్డ్ ఈ ఒప్పందాలు కార్యరూపం దాల్చడానికి అవసరమైన కార్యాచరణను ప్రభుత్వం ప్రారంభించింది మన యువత ఉపాధి ఉద్యోగ కల్పనకు ఇవి దోహదం చేస్తాయని మేం సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం ప్రాంతాలు గ్రామ పంచాయతీలను తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ గా గుర్తించాం దీని పరిధిలోని ప్రభుత్వ ఆస్తులు చెరువులు పార్కుల కబ్జాలకు గురి కాకుండా హైదరాబాద్